Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో 1000 బూటీ విస్కో ప్యూర్ జార్జెట్ శారీస్ వచ్చేసిందండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసండి వీడియోని అయితే. ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, ఆల్రెడీ ఈ శారీస్ మనం చేస్తున్నాము, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్లో వచ్చింది, చాలా మంది అడిగారు. ఇది వచ్చేసి పై వైపు చిన్న బుట్టి వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇది మనకి ఏంటంటే ఎలిఫెంట్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డర్ అయితే మీడియం సైజ్ లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ బుటీ డిజైన్ అండి, అందుకే 1000 బుటీ శారీస్ అంటారు. ప్యూర్ విస్కో జార్జెట్ క్లాత్ వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మనకి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ లో కూడా ఏంటంటే డ్రై వాష్ కి ఇవ్వాలి, ఇది అట్లా అవసరం లేదండి, డ్రై వాష్ కూడా అవసరం ఉండదు, ఇంట్లోనే నార్మల్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు సపరేట్ గా అయితే ఏ రాదు, విత్ టాజిల్స్ వచ్చేస్తుంది నీట్ గా. శారీ ఆల్ ఓవర్ బుటీ డిజైన్ ఉంటుంది. శారీ వేర్ చేస్తే మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. శారీ అయితే మనకి బుటీ డిజైన్ వల్ల హైలైట్ అయిపోతుంది శారీ అంతా కూడా, చాలా బాగుంటుంది. కాస్ట్లీ శారీస్ లా కనిపిస్తాయి శారీస్ వేర్ చేస్తే. 1050 ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గానే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంది మనకి ఇది డిజైన్ అయితే. బుటీ బ్లౌజెస్ వచ్చి కాంట్రాస్ట్ వస్తాయండి, ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఇంకా ఏంటంటే శారీలో ఎట్లయితే బుటీ డిజైన్ వచ్చేసిందో అదే బుటీ డిజైన్ మనకి బ్లౌజ్ లో కూడా వచ్చింది. ఇలా వచ్చింది చూడండి, బ్లౌజ్ అంతా కూడా బుటీ డిజైన్ వచ్చింది. బోత్ సైడ్స్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్స్ వచ్చేసింది మనకి. 1050 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. మిర్చి రెడ్ కలర్, ఇది రెడ్ కలర్ కి green colour, dark bottle green colour లో బ్లౌజ్ వచ్చేసింది. 1000 బూటీ శారీస్ ప్యూర్ విస్కో జార్జెట్ లో. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. 1050 free shipping. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే ఫాలింగ్ ఉంటుందండి. నేను మీకు ఇది ఒక్కసారి బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ప్రింట్ కాదు, మొత్తం కూడా మనకి బెనారసీ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది మొత్తం థ్రెడ్ వీవింగ్ లోనే వస్తుందండి. మొత్తం ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు. ఓన్లీ 1050 ఫ్రీ షిప్పింగ్. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మంచి లెమన్ ఎల్లో కలర్ అండి ఇది. పళ్ళు సపరేట్ ఏం లేదు కాబట్టి ఇంక ఇట్లా చూపిస్తాను చూడండి. అబ్బా, ఈ కలర్ అసలు బాగా కనిపిస్తుంది, మంచి గ్రాండ్ గా కనిపిస్తుంది కలరు. దీనికి బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చేసింది. ఇది బ్లౌజ్. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. థ్రెడ్ వీవింగ్ అండ్ మా నార్మల్ జరీ వీవింగ్ మాత్రమే వస్తాయి, ప్రింట్ అనేది ఉండదు ఎక్కడా కూడా శారీలో. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి ఇలా వస్తుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ చూపిస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది.
సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. ఇది బ్లౌజ్ పింక్ కలర్లో వచ్చేసింది మనకి బ్లౌజ్. గ్రీన్కి ఈ బ్లౌజ్ వచ్చిందండి, పింక్ వచ్చింది. డిఫరెంట్గా వస్తాయి బ్లౌజెస్ కూడా. కాకపోతే మనకి ఇక్కడ బ్లౌజ్లో వచ్చే ఎలిఫెంట్ డిజైన్, ఇక్కడ మనకి శారీలో వచ్చే డిజైన్ సేమ్ ఉంటుంది. దానివల్ల కాంబినేషన్ బాగుంటుంది, వేర్ చేస్తే కూడా లుక్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. ఇది బ్లూకి మళ్ళీ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది శారీకి. ఈ విధంగా వచ్చింది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుందండి. వెయిట్ కూడా అస్సలు వెయిట్ లేవు శారీస్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు, మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా క్యారీ చేయొచ్చు, అంత స్మూత్ క్లాత్ ఉంటుంది. లైట్ వెయిట్ కూడా ఉంటుంది. మ్యారేజెస్కి అట్లా కూడా వేర్ చేయొచ్చండి శారీస్. గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. 1050 free shipping. పట్టు టైప్ ఇమిటేషన్ శారీస్ వేర్ చేయలేం అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది బ్లౌజ్ అయితే. 1050 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఛానల్లో గివ్ అవే కూడా ఉంది, పార్టిసిపేట్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. మంచి మంచి శారీస్ విన్ అయ్యే అవకాశం పోగొట్టుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి డైలీ శారీస్లో మనం కొన్ని కొన్ని ఆఫర్ శారీస్ కూడా పెడుతూ ఉన్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. డైలీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. డైలీ వచ్చే వీడియోస్ని చూస్తూ ఉండండి. అందులో ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి తొందరగా. బ్లౌజ్ వచ్చేసి లెమన్ ఎల్లో వచ్చేసిందండి మనకి. లెమన్ ఎల్లో బ్లౌజ్ వచ్చింది. పర్పుల్కి లెమన్ ఎల్లో విత్ బుటీ డిజైన్ రావడం వల్ల మంచి హైలైట్గా ఉన్న బ్లౌజెస్ అయితే. ప్లెయిన్ రాకుండా బుటీ డిజైన్ వచ్చింది. మళ్ళీ శారీలో వచ్చిన ఎలిఫెంట్ బార్డర్ వచ్చేసింది, అందువల్ల మంచి హైలైట్ కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కోటా కాటన్ శారీ. ఇది 899 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 890 అండి, 899 కాదు, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఈ కలర్ వచ్చింది చూడండి. దీనికి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. ఈ శారీస్ 1200 1300 కూడా ఉన్నాయి బయట. మన దగ్గర ఓన్లీ 890 ఫ్రీ షిప్పింగ్, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ప్యూర్ కోటా కాటన్ శారీ ఇలా వస్తుంది శారీ అంతా. ఇది పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజెస్ వస్తాయి ఈ శారీస్కి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, క్లాత్ అయితే సాఫ్ట్ ఉంటుంది. ఇలా వచ్చింది. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి బార్డర్ వచ్చేసింది.
ఇది ఈ చిన్న బార్డర్ వచ్చేసింది హ్యాండ్స్కి. బ్లౌజెస్ కూడా కాటన్ వచ్చినాయండి. కాటన్ అయితే మనకి ప్రాబ్లం ఉండదు. కోటా కాటన్ అయితే కనుక కొంచెం దారాలు పిగిలిపోయినట్టుగా వస్తాయి కోటా కాటన్ శారీస్కి. కాటన్ అయితే ప్రాబ్లం ఉండదు, ఎన్నాళ్ళైనా అట్లాగే ఉంటాయి అవి. నెక్స్ట్ వచ్చేసి మూంగా డోలా ఒరిజినల్ శారీస్ అండి. ప్రీమియం క్లాత్ వస్తుంది ఇది, క్లాత్ క్వాలిటీ. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఆఫర్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి. 999 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, లైన్స్ ప్యాటర్న్ వస్తుంది మనకి ఇది. ఈ శారీ అయితే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా ప్రింట్ అని చెప్తున్నాం కానీ మిషన్ వాష్ చేసినా కూడా ఏం పోవట్లేదు. మొత్తం కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఇప్పుడు ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ ఇవి. ఇన్స్టాలో అట్లయితే చాలా ఉన్నాయి ప్రైజెస్ అయితే చూడండి. బోత్ సైడ్స్ వచ్చేసి వీవింగ్ బార్డర్స్ వస్తుంది. మొత్తం కూడా మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Sari all over lines pattern వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా ఫిష్ డిజైన్ లాగా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. చాలా బాగుంటుంది లుక్ అయితే, యూనిక్ లుక్ వస్తుంది. ఇలాంటి శారీస్ వేర్ చేస్తే నార్మల్ శారీస్ కన్నా కూడా ఇలాంటి శారీస్ మంచి యూనిక్ లుక్ వస్తుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. Only 999 free shipping. Cloth అయితే డోలా క్లాత్కి ఈ క్లాత్కి అసలు సంబంధం లేదండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది వచ్చేసి చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. రెప్లికాస్ కాదు ఇవి, ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే బ్లౌజ్ వస్తుంది. ఇదంతా కూడా బూటీ డిజైన్ వచ్చేస్తుంది బ్లౌజ్ కి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు ఇంకా సపరేట్ రాదు ఈ శారీస్ కి అయితే, ఇలానే వస్తుంది. ట్యాజిల్స్ వచ్చేస్తుంది పళ్ళు ప్లేస్ లో. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి కాస్ట్ వచ్చి ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే వేరే డిజైన్ కూడా పెట్టాం మనం, కౌ డిజైన్, అవి కూడా చూపిస్తాను. అవి కూడా అదే ప్రైస్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీస్ కావాలన్నా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Only 999 free shipping, offer prices అండి. డైలీ కొన్ని కొన్ని శారీస్ ఆఫర్ ప్రైజెస్ లో పెడుతున్నాం. సో ఎవరికి నచ్చినా మిస్ చేసుకోవద్దు, తొందరగా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 999 ప్లేస్లోనే ఇది కూడా ఉంది చూడండి. మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, mehndi green and black colour combination, cow design వచ్చింది. కలంకారీ ప్యాటర్న్ లోనే కౌ డిజైన్ వచ్చింది. శారీ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు చూపించింది లైన్స్ ప్యాటర్న్. ఇది చూడండి, ఇది వచ్చేసి కౌ ప్యాటర్న్ వస్తుంది మనకి, కౌ డిజైన్ వస్తుంది ఈ విధంగా ఇలా వచ్చింది. ఇది కూడా సేమ్ క్లాత్ ఉంటుంది. క్వాలిటీ అయితే రెండు కూడా మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇలా ఉన్నాయి శారీ అంతా. దీనికి కూడా పళ్ళు సపరేట్ అయితే రాదు. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బోత్ సైడ్స్ బార్డర్స్ లో మనకి ఏదైతే డిజైన్ ఉందో, కలర్ ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది with buti design. Hands purpose వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది ఇట్లాగా. బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చింది, హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ రెండు శారీస్ కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇమిటేషన్ పట్టు శారీస్ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ 550 free shipping.
550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. మంచి లెంత్ కూడా ఎక్కువ ఉందండి. హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్, అట్లా ఉంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చింది, విత్ బుటీ డిజైన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి మళ్ళీ బోత్ సైడ్స్ ఇక్కడ ఇదంతా బార్డర్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బ్లౌజ్ 1 మీటర్ పైన వచ్చింది. ఇదంతా కూడా మనకి లైన్స్ ప్యాటర్న్ వచ్చిందండి. కొంచెం ఒక హాఫ్ మీటర్ వరకు మాత్రం సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. మంచి ఆనియన్ పింక్ కి నేవీ బ్లూ కాంబినేషన్ వచ్చింది. 550 ఫ్రీ షిప్పింగ్, ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి పట్టు టైప్ శారీస్, చాలా సాఫ్ట్ ఉంది. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. 999కి అట్లా సేల్ చేస్తున్నాం. టుడే ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఓన్లీ 890 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు, షైనింగ్ కూడా ఉందండి. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా వీవింగే. ఇదంతా చూడండి ఎంత సాఫ్ట్ గా స్మూత్ గా లైన్స్ ప్యాటర్న్ తో ఉందో. షైనింగ్ కూడా మనకి వీడియోల కన్నా కూడా బయట ఇంకా షైనింగ్ ఎక్కువ కనిపిస్తుంది. బ్రైట్ గా ఉంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా వచ్చిందో, ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేడ్ వచ్చేస్తుంది. ఈ విధంగా 1 మీటర్ పైన వచ్చింది. హెల్దీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ఈ బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ క్లాత్ వస్తుంది. స్టార్టింగ్ నుంచి ఉందండి ఈ శారీస్ కి అయితే డిజైన్ స్టార్టింగ్ నుంచి ఉంది, ఎక్కడ ప్లెయిన్ కూడా రాలేదు. 890 అండి, ఓన్లీ 890 ఫ్రీ షిప్పింగ్. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. క్లాత్ శారీ మొత్తం మీద 350 గ్రామ్స్ అట్లా మాత్రమే ఉందండి. వెయిట్ ఎక్కువ లేదు ఈ శారీ అయితే. 350 గ్రామ్స్ మాత్రం అట్లా ఉంటుంది. 890 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉండే నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.